ఆస్ట్రేలియా టూర్ను ఘన విజయంతో ఆరంభించిన టీమిండియా తర్వాత చేతులెత్తేస్తోంది. అడిలైడ్లో పుంజుకుని ఆసీస్ స్కోర్ సిరీస్ను సమం చేస్తే తర్వాతి మ్యాచ్లో భారత్ ఆపసోపాలు పడుతూ ఎలాగోలా డ్రా చేసుకుంది. కానీ మెల్బోర్న్ వేదికగా జరిగిన బాక్సింగ్ డే టెస్ట్లో మాత్రం మళ్లీ పాతకథే రిపీట్ అయింది. బ్యాటర్లు చేతులెత్తేసిన వేళ నూట ఎనభై నాలుగు రన్స్ తేడాతో చిత్తుగా ఓడిపోయింది. ఈ మ్యాచ్లో రోహిత్ శర్మ చేసిన తప్పిదాల కారణంగానే భారత్ పరాజయం పాలైంది. నిజానికి ఆస్ట్రేలియా టూర్లో రోహిత్ శర్మ తొలి మ్యాచ్కు దూరమయ్యాడు. ఆ తర్వాత ఓపెనింగ్ కాంబినేషన్ ను డిస్టర్బ్ చేయకుండా వరుసగా రెండు టెస్ట్ మ్యాచ్ల్లో ఆరవ స్థానంలో బ్యాటింగ్ చేశాడు. అయినా రోహిత్ బ్యాటింగ్లో ఎలాంటి మార్పు కనిపించలేదు. అయితే నాలుగో టెస్ట్లో మాత్రం ఓపెనర్గా రీఎంట్రీ ఇచ్చాడు. కానీ ఫామ్ అందుకోలేకపోగా నిలకడగా ఆడుతున్న కేఎల్ రాహుల్ బ్యాటింగ్ ఆర్డర్ను సైతం చెడగొట్టాడు. నిజానికి రోహిత్ ఫామ్లో లేకపోవడం జట్టుకు ప్రధాన సమస్యగా మారింది. అయితే తన బ్యాటింగ్ ఆర్డర్ని మార్చాల్సిన అవసరం లేకపోయినా రాహుల్ స్థానంలో ఓపెనింగ్కు వచ్చి మిస్టేక్ చేశాడు. గత మ్యాచ్లలో నిలకడగా రాణించిన రాహుల్ బ్యాటింగ్ స్థానం మార్చిన తర్వాత స్వల్ప స్కోరుకే అవుట్ అయ్యాడు. రోహిత్ తన బ్యాటింగ్ స్థానాన్ని మార్చుకుని భారీ మిస్టేక్ చేశాడని నెటిజన్లు హిట్మ్యాన్ పై మండిపడుతున్నారు. మెల్బోర్న్ టెస్ట్లో గిల్ను తొలగించి ఓపెనర్గా పరుగులు చేస్తున్న కేఎల్ రాహుల్ను మూడో స్థానానికి పరిమితం చేశాడు. అలాగే గిల్ను తప్పించడం కూడా ఓటమికి కారణమైందన్న వాదన వినిపిస్తోంది. ఇక రోహిత్ శర్మ పేలవమైన ఫామ్ అతని కెప్టెన్సీ పైన ప్రభావం చూపించినట్లు తెలుస్తోంది. మెల్బోర్న్ టెస్ట్ మ్యాచ్లో రోహిత్ కెప్టెన్సీ విషయంలో చాలా తడబడ్డాడు. ఒక్కోసారి కోహ్లీని సంప్రదించి నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చింది. ఒక రకంగా ఈ టెస్ట్లో కోహ్లీ కెప్టెన్సీ చేసి ఉంటే గెలిచేవాళ్లమన్న అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. బౌలింగ్ మార్పులు చేసే విషయంలోనూ హిట్ మ్యాన్ దూకుడుగా వ్యవహరించలేదన్న విమర్శలు వస్తున్నాయి. నితీష్ కుమార్ రెడ్డి, వాషింగ్టన్ సుందర్లను సరిగ్గా వినియోగించుకోలేదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఎందుకంటే ఈ సిరీస్ మొత్తం బూమ్రా ఒక్కడే వికెట్లు తీస్తుండగా అతనిపైనే పూర్తి భారం వేసినట్లు కనిపించింది. అలసిపోయినా కూడా బూమ్రా చేత బౌలింగ్ చేయించడం కూడా రోహిత్ క్లూలెస్ కెప్టెన్సీకి నిదర్శనమని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. వ్యక్తిగతంగా వైఫల్యాల బాటలో ఉన్నప్పుడు ఎలాంటి ఆటగాడైనా కెప్టెన్సీ చేయడంలో ఇబ్బంది పడుతూ ఉంటాడు. ప్రస్తుతం రోహిత్ విషయంలోనూ అదే జరిగింది. అందుకే బూమ్రాకు టెస్ట్ కెప్టెన్సీ అప్పగించాలన్న డిమాండ్ వినిపిస్తోంది. మొత్తం మీద బ్యాటింగ్ వైఫల్యం, రోహిత్ పేలవ కెప్టెన్సీ, బూమ్రాకు మిగిలిన బౌలర్లు సరైన సపోర్ట్ ఇవ్వకపోవడంతో మెల్బోర్న్లో భారత్కు ఓటమి తప్పలేదు.